యాదాద్రి ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి ఉంటుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. శుక్రవారం రోజు యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గతంలో భక్తులు మొక్కులు తీర్చుకోవడం కోసం స్వామి వారిని దర్శించుకొని కొబ్బరికాయలు కొట్టేవారు, కానీ ఆలయ అభివృద్ధి పేరు మీద కొబ్బరికాయలు కొట్టే స్థలం లేకుండా చేయడం జరిగిందని, మళ్ళీ ప్రజాపాలనలో కొబ్బరికాయలు కొట్టేందుకు స్థలం ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. అదేవిధంగా భక్తులు నిద్ర చేయడం కోసం డార్మిటరీ హాల్ నిర్మాణంతో పాటు తాత్కాలిక హాల్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
Sir, sir, chairman sir.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కోటయంత్ర పూజామహం కరిష్యే. యాః ఫలనీర్యాः ఫలాः పుష్పాः యాశ్చ పుష్పిణీः బృహస్పతి ప్రసూతా స్థానో ముంచన్త్వగుంహసః. కొట్టండి. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వాత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం త్రిపాదోర్ధ్వౌదైత్ పురుషః పాదోऽస్యేహ.